హలో అండి, కౌశల్య కిచెన్కి స్వాగతం. ఈరోజు కౌశల్య కిచెన్లో తెలుగువారి సంక్రాంతి స్పెషల్ చెక్కలు. వీటిని తెలంగాణలో కట్టెగారెలు అని పిలుస్తారు. ఎలా పిలిచినా కూడా వంటకం ఒకటే, చేసే పద్ధతి కూడా ఒకటే. ఇంకా ఆలస్యం చేయకుండా చెక్కగారెలు తయారు చేసుకునే విధానానికి వెళ్దాం. మొదటిగా 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక అల్లం ముక్క, 4-5 ఎల్లిపాయలు, 2 పచ్చిమిర్చి. వీటిని అన్నిటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు 2 కప్పులు పిండి జల్లించుకోవాలి. 2 కప్పులు బియ్యం పిండి జల్లించుకున్నాక మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి ధనియాల పేస్ట్, కారం, కట్ చేసుకున్న కరివేపాకు, అరకప్పు నానబెట్టుకున్న శనగపప్పు, పెసరపప్పు, 2 టీ స్పూన్ల butter, digestion కోసం అర స్పూను వామ, తగినంత ఉప్పు. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి ఒకసారిగా. ఈ విధంగా మొత్తం అంతా కలిపిన తర్వాత వేడి నీళ్ళు కాదండి, గంటతో కలుపుకోండి. మొదటిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి చూసి కలుపుకోండి. ఒక్కసారి నీళ్ళు పోసేసిన అంటే పూరి అనేది సరిగ్గా రాదు. ఈ విధంగా కలిపిన తర్వాత ఒకసారి చేతితో కలుపుకోవాలి. ఈ విధంగా మరి కొన్ని వాటర్ పడితే పిండి కలిపితే మనకి ఈ విధంగా రావాలి ముద్ద. ఈ విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అనేది. ఎక్కడ చేతికి అంటకూడదు. కట్టెగారెలు అనేది చక్కగా వస్తాయి నీట్గా. ఇలా చేసినప్పుడు కూడా ఎక్కడ పగలవు. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది చూడండి చక్కగా నానిపోయింది.
పిండి కలిపిన 5 నిమిషాల తర్వాత ఈ విధంగా నానిపోయింది. మళ్ళీ ఒక్కసారి ఇలా చేసేసుకొని మనకి ఎంత సైజు అయితే కావాలో అంత సైజుగా ఉండలుగా చేసుకోవాలి. మీకు చిన్న పూరీలు కావాలంటే కొంచెం తక్కువ తీసుకోండి పిండి, కొంచెం పెద్ద సైజు కావాలంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఇలా రౌండ్గా ఒత్తి ఒక్కొక్కటిగా పక్కన పెట్టేసుకోవాలి. చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు చేతికి అంటుకుంటుంటుంది పిండి. ఈ విధంగా రౌండ్ చేసుకొని ఈ విధంగా చక్కగా రౌండ్గా చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కట్టెగారెలు చేసే మిషన్ ఏదైతే ఉందో దాని మీద ఒక్కొక్కటిగా రెడీ చేసుకోవాలి. ఇలా పాలిథిన్ కవర్ పెట్టుకొని కొంచెం నూనె అప్లై చేసుకోవాలి. ఆ పూరి అనేది చక్కగా అతుక్కోపోకుండా ఊడొస్తాయి. ఈ విధంగా పెట్టేసుకొని లైట్గా ఒత్తాలండి, మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దు. ఈ విధంగా చేసేసుకోవాలి. పాలిథిన్ పేపర్ అయితే మనకి ఈజీగా ఊడొస్తుంది. ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటిగా చేసుకోవాలి. అదేవిధంగా దీని మీద కూడా చిన్న పాలిథిన్ పేపర్ పెట్టుకున్నామండి. పేపర్ పెడితే ఏంటంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చేసినప్పుడల్లా ఆయిల్ అప్లై చేస్తే మనకి ఈజీగా కూడా వస్తుంది. ఈ మిషన్ లేకుండా కూడా మనం కట్టెగారెలు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. రోటీ పీట మీద ఇలా ఒక పాలిథిన్ పేపర్ పెట్టుకొని అదేవిధంగా ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకొని మనం చేతులతోటి ఇలా లైట్గా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానైనా చేసేసుకోవచ్చు.
ఇలా ఈ విధంగానైనా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూడండి, దాని దీనికి పెద్ద తేడా ఏం లేదు. ఇంకా ఈ వీటికన్నా ఇవే మంచిగా వచ్చినాయి, చేతితో చేసినవి మంచిగా వచ్చినాయి. ఇలా మొత్తం అన్ని చేసేసుకున్నాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. పిండి ముద్దని వేసినట్టయితే ఓకే, నూనె అనేది పర్ఫెక్ట్గా కాగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పొద్దు, కొంచెం వేగిన తర్వాతే తిప్పాలి. ఎందుకంటే అప్పాలు మొదట్లో అతుక్కుపోతాయి, కొద్ది వేగిన తర్వాత విడిపోతాయి. చూడండి ఏ విధంగా వస్తున్నాయో. ఈ విధంగా అన్నీ తిప్పేసుకోవాలి. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని వేరే జాలి గంటలో పెట్టేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఒకటి రెండు వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకుంటే నూనె ఆయిల్ వేడి అనేది సరిపోదు.
ఈ విధంగా కాలితే చాలండి, మరీ ఎర్రగా కాలొద్దు. ఎర్రగా కాలితే చేదుగా అయితే ఈ విధంగా కాలితే సరిపోతుంది. అంతేనండి, కరకరలాడే crispy crispy కట్టెగారెలు రెడీ. ఒకసారి చూడండి ఎలా క్రిస్పీగా ఉన్నాయో. ఒకటి తెంపి చూపిస్తాను మీకు. చూడండి చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.